ఇంకొక ముఖ్యమైన కారణం నేను ఇటు వచ్చింది ఏంటంటే, ఉత్సవమూర్తి ఊరేగింపుకి వస్తున్నాడని చెప్పేసి తెలిసింది. ఆ వస్తే దక్షిణ దర్శనం చేసుకుని వెళ్దామని నేను కూడా అనుకు నేను కూడా వచ్చాను. హ్యాపీగా ఉంది నాకు సత్య ఫిల్మ్కి స్టేజ్ మీద నుంచుని you know ఇలా మాట్లాడే అవకాశం వచ్చినందుకు. సో ఇందాక ఈ యానిమల్స్తో పోల్చమంటే క్రొకడైల్తో పోల్చారు కదా సత్యని. సో దానికి గాను I think it's a good comparison. ఎందుకంటే ఒక్కసారి క్రొకడైల్ నీళ్ళల్లో ఉన్నప్పుడు పట్టుకుంటే, దాని నోటికి చిక్కితే అది ఎంత స్టబన్ అంటే అది మన మన వల్ల కాదు దాని నుంచి తప్పించుకోవటం. సో సత్య కూడా అంతే, ఒక అవకాశం కనుక చేతికి చిక్కితే చాలా స్టబన్గా అది ఎంత కష్టమైనా కరెంట్స్కి ఎదురీదైనా కూడా దాన్ని సాధిస్తాడు. సో దానికి దానికి గాను yeah I think it's a very good comparison. Yeah so Satya basically ఒక ఒక వింత మనిషి. నేను చాలాసార్లు అడుగుతుంటే సత్య ఈ ఇంటర్వ్యూస్లో లేదంటే ఇలా ప్రెస్ మీట్లో నువ్వు కూడా ఏదన్నా కొంచెం మంచి క్రేజీగా మాట్లాడచ్చు కదా, మంచి కలెక్షన్లు అవి వస్తుంటాయి అని చెప్పేసి నేను చాలాసార్లు అడుగుతుంటాను. సత్య ఏంటంటే తనకి ఎంత ఆనందం వచ్చినా ఆర్భాటం చేయడు, ఎన్ని ఒడిదుడుకులు ఎన్ని ఇబ్బందులు కలిగినా కూడా కృంగిపోడు. అటువంటి ఒక మనిషి. As a human being he's more inspirational, and as an actor we all know how wonderful actor Satya is. And also coming to Dali garu, we have good connection. Care of Kancharapalem Kannada వర్షన్లో మీరు గడ్డం పాత్ర చేయడం, one of the most celebrated characters మీరు చేయడం, and we always celebrate your films. మేము చూస్తుంటాం, మీ వర్క్ ఫాలో అవుతుంటాం. You are like that new age hero who is taking Kannada cinema forward. I wish more great films from you. And also ఇక్కడ రెండో ఇంకొక వ్యక్తి గురించి మాట్లాడాలి, ఎస్ఎన్ రెడ్డి గారు, మా రెడ్డి గారు. ఆయన చాలా సైలెంట్గా ఉంటారు. ఎంత ఎంత మంచి వ్యక్తి అంటే, నాకు ఒక పర్సనల్ అనుభవం ఉంది. ఒక వన్ ఇయర్ బ్యాక్ నాకు అనుకోకుండా ఒక చిన్న సమస్య వస్తే రెడ్డి గారు నాకు జస్ట్ రెడ్డి గారికి తెలిసింది నాకు ఒక సమస్య వచ్చిందని. విత్ ఇన్ మినిట్స్ ఆయన he took the charge and ఆయన నా సమస్య తీర్చారు. And I love you so much Reddy garu, thank you very much for who you are. Also Bala గారికి, దినేష్ గారికి, I know ఈ సినిమా ప్రాసెస్ అంతా జరుగుతున్నంత వరకు నాకు తెలుసు, మీరు ఈ సినిమాని తెర మీదకి తీసుకురావటానికి మీరు చేసినటువంటి కృషి, hats off to you all. Reddy గారికి హ్యాట్స్ ఆఫ్. మీలాంటి ప్రొడ్యూసర్స్ మా అందరికీ కూడా దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Eshwar Karthik, I love your film making, like I love your technicalities, the way you you know present your films. I అసలు ఈ సినిమా చూస్తుంటే నాకు I think it's already a hit, it's already hit, very big hit. It's కథ తెలుసుకోవాలి అంతే, సినిమా హిట్ అయిపోయింది, జస్ట్ ఆడియన్స్ కథ తెలుసుకోవాలి నాకు తెలుసు అంతే.
I wish you a very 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 you know my best wishes to you. And also ఇక్కడ ఉన్న ఇంతమంది యాక్టర్స్ అందరు కూడా it's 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 it looks like a celebration on screen performance ఇలా celebration of performances on screen. Sathyaraj గారు కానీ, సునీల్ అన్న కానీ అందరూ కూడా నాకు తెలిసి చీల్చి చెండాడేస్తారు సత్య అందరూ. So I wish the whole team of Zebra great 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 success. వెనక్కి తిరిగి చూసుకునేది ఉండకూడదు. ఆడియన్స్ అందరికి కూడా ఒక బిగ్ రిక్వెస్ట్, మన ఇంట్లో ఒక అద్భుతమైన నటుడున్నాడు, అతని పేరు సత్యదేవ్. మనందరి ఇంట్లోనూ మన అందరి ఇంట్లోనూ తమ్ముడుగానో అన్నగానో బాబాయ్ గానో బావగానో మీరు చూసే సత్ మీరు చూసే వ్యక్తి లాంటి వాడే సత్యదేవ్. I think audience అందరూ కదిలొచ్చి థియేటర్కి ఈ సినిమాని బిగ్గెస్ట్ సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆఖరిగా ఇంకొక ముఖ్యమైన కారణం నేను ఇటు వచ్చింది ఏంటంటే, ఉత్సవమూర్తి ఊరేగింపుకి వస్తున్నాడని చెప్పేసి తెలిసింది. ఆ వస్తే దక్షిణ దర్శనం చేసుకుని వెళ్దామని నేను కూడా అనుకు నేను కూడా వచ్చాను. So I'm eagerly waiting for megastar Chiranjeevi గారు. ఆయన ఆయన తమ్ముళ్ళు అండ్ ఆయన చూసి ఇన్స్పిరేషన్తో నేను డైరెక్టర్ అయితే మనోడు యాక్టర్ అయ్యాడు సత్య. I think ఆయన కనుక బ్లెస్ చేస్తే ఈ ఫిలిం ఇంకా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదన్న ఉద్దేశం. I I I'm waiting for Chiranjeevi గారు and all the best to the whole team once again. Thank you very much.